Praise the Lord. Hallelujah. If God is with us, who is against us? దేవుడు మనకు తోడుగా ఉంటే మనకు విరోధి ఎవరండి? దేవుని నామానికి పోలగా మహిమ కలుగును గాక. ఫారో వాళ్ళ నాయనతో కూడా మాట్లాడగలడు ఆయన. నోటికి తోడై ఉంటాడన్నాడు. సో మొట్టమొదటిగా నోటిని అప్పగించుకున్నాడు ఎవరు? మోషే. అప్పగించుకున్న దాన్ని బట్టి ఏమయ్యాడు? దేవుని దృష్టిలో అంగీకరించబడ్డాడు ఆయన. అతను ఒక గొప్ప నాయకునిగా దేవుడు వాడుకున్నాడు. హల్లెలూయా. దాని తర్వాత చూడండి, యోబు గ్రంథం రెండవ అధ్యాయం, యోబు గ్రంథం ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు.
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, ఆ దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. అంతేకాదు, రెండవ అధ్యాయము పదవచనాన్ని చూద్దాం.
అందుకతడు మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాటలాడుచున్నావు.
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు ఆ
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడు మనము అనుభవింప తగదా అనెను.
ఆ పదమూడవ వచనం
అత అతని బాధ అత్యధికముగా ఉండెనని గ్రహించి ఎవరునూ అతనితో ఒక్క మాట అయినను పలుకక రేయింపగలు ఏడు ది
ఆ పదవచ పదవచనం చివరి భాగం. ఈ సంగతులలో ఆ ఆ
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు.
అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. పరలోకంలో ఛాలెంజ్ అని చెప్పండి. ఇంకొకసారి పరలోకంలో ఛాలెంజ్ అని చెప్పండి. ఆ సభలోకి వచ్చారు అందరూ, దూతలు అందరూ ఉన్నారు సభలో. గాలి తిరుగుడు తిరిగి వాడు కూడా వచ్చినాడంట. ఎవడు? ఆ సాతాను. వానికి ఏం పని అక్కడ? అంతే, వాడు పని ఉంటుంది, పోయి చెప్తా ఉంటాడు వాడు, అన్ని సాడీలు చెప్పేటోడు వాడు. హల్లెలూయా. దేవుని సేవకులు, దేవుని యొక్క దూతలు, దేవుని యొక్క సమూహం ఉంటే వాళ్ళ మధ్యలోకి వచ్చాడంటే దేవుడు వానితో మాట్లాడుతున్నాడు. ఏడ్రా విషయం, ఏంట్రా బాబు అని అంటుంటే, ఆ నా సేవకుడైనా ఆయన ఏమన్నా మనలాగా బైబిల్ కాలేజ్ పోయి వచ్చాడా? పాస్టర్ ట్రైనింగ్ చేశాడా?
దేవుడు అతనికి బిడుదిచ్చేసాడు నా సేవకుడు అని. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రమా. నా సేవకుని విషయం ఏంటి అన్నప్పుడు వాడు రకరకాలుగా చెప్పాడు. అయితే ఒక మాట అంటాడు వాడు, ఏమంటాడంటే, అయ్యా నువ్వు అన్ని ఇచ్చావు కాబట్టి యెహోవా నామమునికే మహిమ కలుగును గాక, యెహోవా నామమునికే స్తుతి కలుగును గాక, స్తోత్రాలు కలుగునానికి జీవబలు అన్ని బలులు ఇసుకుంటా ఆనందంగా ఉన్నాడు. ఒక్క నిమిషం నువ్వు అన్ని జరిపేసావనుకో, అన్ని తీసేసావనుకో, అదే నోటితో ఏం చేస్తాడు? నిన్ను దూషిస్తాడు, నిన్ను దూషిస్తాడు అని చెప్పినప్పుడు దేవునికి యోబు మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉందంటే, ఎంత నమ్మకం ఉందంటే, ఏ రే కరోడా నీకు నేను అవకాశం ఇస్తున్నాను, పోరా అన్నాడు. పోరా, ఏం చేసుకుంటావు చెయ్యి, వాని ప్రాణాన్ని మాత్రం ముట్టొద్దు, మిగతాది ఏదైనా చేసుకో అన్నాడు. వాడు వెళ్ళి ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా వస్తు రూపంలో ఒక్క రోజులో నాశనం చేశాడు వాడు. వాడు నాశనం చేసేటాడు, వాడు దొంగ, వాడు దొంగలించేవాడు. అన్నీ ఒక్క రోజులో వెళ్ళిపోయినాయి. రిక్తుడైపోయాడు, ఏమి లేనివాడైపోయాడు. భార్యను మాత్రం మిగిలిచ్చాడు వాడు. ఏమైనా ఒకడు ఉండాలి కదా పక్కన. హల్లెలూయా. అంటే ఇక్కడ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే పోరాటం దేంతో తెలుసా? మన నోటితోటే. అంటే మనం మాట్లాడే ప్రతి మాట ఇద్దరు వింటుంటారు. ఒకటి దేవుడు వింటుంటాడు, రెండవది సాతాను వింటుంటాడు. సో మనము అందుకే ఇక్కడ నా నోటి మాటలు నా హృదయపు ధ్యానం నీకు అంగీకారముగా ఉండాలని ఎందుకు చెప్తున్నాడు ఆయన అంటే, ఇద్దరు వింటుంటారు ఈ మాటలు. దేవునామానికి మహిమ కలుగును. నువ్వు చేసే ప్రార్థన కూడా సాతాను గడి వింటాడు. హల్లెలూయా, ఆమేన్. వాడు ప్రార్థన చేయలేడు కానీ వాడు ప్రార్థన వింటాడు వాడు వచ్చి. సో ఇప్పుడు దూషం దూషణతో కూడిన మాటలు పెడతాను అన్న నోట ఆయన నిన్ను దూషిస్తాడు, తప్పకుండా దూషిస్తాడు. అంటే దేవుడు అన్నాడు ఛాలెంజ్ అన్నాడు. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. కానీ యోబు గురించి సాక్ష్యం ఏమని పరిశుద్ధాత్ముడు ఇస్తున్నాడంటే, ఇన్ని జరిగినా అని అందరు కూడా దే యోబు దేవుని మీద అలగలేదు, మందిరం మానుకోలేదు, ఆయన సన్నిధికి దూరం కాలేదు. కానీ గొప్ప విషయం ఏంటంటే యోబు తన నోటితో ఏం చేయలేదట? నోటితో పాపాలు అంటాయి. జరుగుతున్నాయా నోటితో పాపాలు?
దేవుణ్ణి దూషించడమే ఒక పాపం, ఆయన వాక్యాన్ని దూషించడమే ఒక పాపం, ఆయన కార్యాలను దూషించడమే ఒక పాపం. ఏం దేవుడులే, ఇంత ప్రార్థన చేసినా, ఇంత కనిపెట్టినా, ఇంత చేసినా, ఏం వద్దు. దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్పాలంటే యోబు హల్లెలూయా తన నోటిని దేవునికి అప్పచెప్పాడు. ఏ రీతిగా తెలుసా? మోషేమో అడిగి అప్పచెప్పుకున్నాడు, ఈయనేమో తన నోటి నిండా స్తుతులు పెట్టుకొని అప్పచెప్పాడు. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. నీ నోరు ఎప్పుడు దేవుని స్తుతించింది అనుకో, నీ నీ నోట్లో దూషణే రాదు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా చప్పట్లు కొట్టి పిలుస్తావు తప్ప దానిలను బట్టి దేవుని నువ్వు నిందించవు, దేవుని నీవు దూషించవు, దేవుని మీద నువ్వు వేరే విధంగా మాట్లాడవు. ఆమేన్. తన నోటితో ఆయన ఏం చేయలేదట. కారణం, యోబు నోటి నిండా ఏముంది? స్తుతి ఆరాధన ఉందని చెప్పండి అందరు కూడా. ప్రభుని స్తుతిస్తూనే ఉన్నాడైనా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. స్తుతించే పెదవులు కలిగిన వాడు యోబు. హల్లెలూయా. సర్టిఫికేట్ శాంక్షన్ అయిపోయింది. ఏమని? యోబు తన నోటితో పాపం చేయలేదు అని. హల్లెలూయా. ఈరోజు ఆ సాక్ష్యం మనం పొందుకోగలమా దేవుని సన్నిధిలో? చిన్న చూపు చూశాడు నా దేవుడు కదా. నువ్వు అనుకున్నది జరగకపోతే, నువ్వు ఆశించింది దొరకకపోతే, నువ్వు కోరుకున్నది దక్కకపోతే, ఆయనకు తెలుసు. ఆయన ఎప్పుడు ఏది ఎట్లా ఇయ్యాలో, ఎక్కడ ఇయ్యాలో, ఎట్లా ఇయ్యాలో ఆయనకు తెలుసు. ఆయన ఇస్తే దాంట్లో మజా ఉంటుంది. మన ఎంత మనం పోతే ఏముండదు అక్కడ. హల్లెలూయా, ఆమేన్. ఆయన ఇచ్చాడనుకో, అది బహుతరములకు శోభాతిశయముగా మార్చబడుతుంది. మనం ఏదో సంపాదించుకున్నాం అనుకో, అంత నీరసంగా ఉంటుంది అది. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇరవై ఏండ్లకి నేను నేను పుట్టాను, ముప్పై ఏండ్లకి నేను పుట్టాను, మా తల్లిదండ్రులకు నలభై ఏండ్లకి నేను పుట్టానంటే ఎంత సాక్ష్యం ఉంటుంది అది? పెళ్ళైన నెలకే పుట్టానంటే దానికి దీనికి తేడా లేదు. హల్లెలూయా. నేను అందుకే అంటాను, ఎప్పుడు లేట్ అయినా అది లేటెస్ట్గానే ఉండాలి యేసు నామంలో. హల్లెలూయా. ఈ పరిచర్యను కూడా దేవుడు అట్లనే ఆశీర్వదిస్తూ వచ్చాడు. నలుగురితో ప్రారంభించబడిన ఈ పరిచర్య అంచెలంచెలుగా అంచెలంచెలుగా మెల్లిమెల్లిగా మెల్లి. నేను ఎప్పుడు ఫాస్ట్గా పోవడానికి ఇష్టపడా, ఎందుకంటే ఇస్సాకు సిద్ధాంతం అదంతా కూడా. ఇస్సాకును దేవుడు క్రమక్రమముగా అనండి, ఇట్లా క్రమక్రమం అని మనం ఒకటేసారి ఇట్లా అంటాం, అది దెబ్బ.
ఆమేన్, హల్లెలూయా. నిందలంటే ఏంటో తెలుసుకోవాలి, బాధలంటే ఏంటో తెలుసుకోవాలి, భయాలంటే ఏంటో తెలుసుకోవాలి, తీర్మానాలంటే ఏంటో, ఇవన్నీ అవమానాలంటే అనుమానాలంటే ఇవన్నీ తెలుసుకోవడానికి అట్లా అట్లా అప్పుడప్పుడు జారుతాం, అప్పుడప్పుడు పడిపోతాం, అప్పుడప్పుడు దూరం అవుతాం. అయినా పర్లేదు, నిలబడతా ఉండాలి, పోతా ఉండాలా. అది ఎంతవరకు తీసుకుపోతుంది అంటే, ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను అన్న లోపలంగా తీసుకుపోతాడు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. సో యోబు తన నోటిని దేవునికి అప్పగించుకున్నాడు. దేని ద్వారా? స్తుతులతో, స్తుతి ఆరాధన ద్వారా. దేవునామానికి మహిమ కలుగును గాక. దాని తర్వాత చూడండి, యెషయా గ్రంథం ఆరు తొమ్మిది అనుకుంటా.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
నాలుగో వచనం, నాలుగో వచనం, ఆరో వచనం చదువుదాం.
అప్పుడు ఆ సెరాపులలోనొకడు తాను బలిపీఠము నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను.
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆమేన్, హల్లెలూయా. యెషయా చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? ప్రవక్త అయిన యెషయా చేసిన ప్రార్థన, అయ్యో అనండి అందరు కూడా, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అన్నాడు. ఏమన్నాడు? నువ్వు నన్ను ప్రవక్తగా పిలిచావు, ప్రవక్తగా ఎన్నుకున్నావు, ప్రవక్తగా నిలబెట్టడానికి ఇష్టపడ్డావు, కానీ నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన జనముల మధ్యలో నేను నివసిస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా అని ఎప్పుడైతే తన స్థితిని ఒప్పుకున్నాడో, ఎప్పుడైతే తన స్థితిని దేవునికి తెలియజేశాడో, వెంటనే ఒక దేవదూత వచ్చి ఏం చేశాడంట? ఆ బలిపీఠము మీద మండుచున్న ఆ అగ్నిని తీసుకొని వచ్చి కదా, ఏం చేసింది ఆమె? ఏం చేసింది? ఏం చేశాడు దేవదూత? వచ్చి తన నోటికి దానిని తగిలించాడు. నిప్పు చేత పట్టుకొని వచ్చి ఏం చేశాడు? నోటిని. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు ఆయన పెదవులు, ఆయన మాటలు ఏమైనా తెలుసా? శాంటిఫై అయినాయి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధపరచబడ్డాయి. హల్లెలూయా. ఈ ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అన్న మాట ఉంది. ఈ ఉజ్జియా రాజు ఉన్నంత కాలము దేవుని యొక్క ప్రత్యక్షతలు లేవు, దేవుని యొక్క ఆ కార్యాలు లేవు, దేవుని యొక్క వాక్కు కనబడడం లేదు. కానీ అతడు మృతి నొందిన తర్వాత ఈ యెషయాకు దేవుడు ప్రత్యక్షమయ్యారు.
ఆమేన్. అతని నోటిని అతని నోటి నుండి వచ్చిన ప్రతి మాట నువ్వు దేవుడు ఏం చేశాడు? అగ్ని చేత కదా తాకాడు. హల్లెలూయా, కాల్చాడు. అందుకే యెషయా ప్రవచించిన ప్రవచనాలు చాలా బలమైన ప్రవచనాలు. రాబోయే మెస్సయ్య గురించి ప్రవచించాడు. యెషయా గ్రంథంలో రాయబడిన ఎత్తి చూపించడం ప్రారంభించాడు యేసు ప్రభు కూడా. దేవునికి స్తోత్రం. ఆ ప్రవచనాలు చాలా బలమైన ప్రవచనాలు. కొంతమంది బైబిల్ స్కాలర్స్ ఏమంటారంటే యెషయా గ్రంథం అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి, అరవై ఆరు అధ్యాయాలు అరవై ఆరు పుస్తకాలుగా చెప్తారు వాళ్ళు. అంటే అంత కవరేజ్ చేశాడు యెషయా అని అంటారు. దేవునికి స్తోత్రం. గొప్ప ప్రవక్తలలో మొట్టమొదటి ప్రవక్తగా అతన్ని దేవుడు ఏం చేశాడు? నిలబెట్టుకొని వాడుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అతడు ప్రవచించిన ప్రతి ప్రవచనము, అతడు ప్రకటించిన ప్రతి లేఖనం నెరవేర్చబడింది. ఎందుకు? అతని నోటి మాటలు, హృదయపు ధ్యానం దేవునికి అంగీకారం. ఇప్పుడు ఈ పెదవులు ఎవరి పెదవులుగా మార్చబడ్డాయి? దేవుడు వాడుకునే పెదవులు అని చెప్పండి అందరూ కూడా. ఈ నోరు ఎవరి నోరుగా మార్చబడ్డది? దేవుని నోటిగా మార్చబడ్డది. హల్లెలూయా. ఇతడు ఏమవుతున్నాడు ఇప్పుడు? మాట్లాడడం ప్రారంభిస్తున్నాడు, ప్రవచించడం ప్రారంభిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి అతని యొక్క నోటికి దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి మొట్టమొదటిగా మోషే నోటికి దేవుడు తోడై ఉండి అతను ఒక గొప్ప నాయకునిగా చేశాడు. రెండవదిగా యోబు యొక్క నోటికి దేవుడు తోడై ఉండి, దేవునికి స్తోత్రం, అతనిని రెండంతల ఆశీర్వాదాలతో నింపి ముందుకు నడిపించాడు. దేవునికి స్తోత్రం. మూడవదిగా యెషయా నోటికి దేవుడు తోడుగా ఉండి అతని ఒక బలమైన ప్రవక్తగా దేవుడు అతన్ని చేసుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుడు మన నోటికి తోడై ఉంటే మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు మనం చూస్తాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దాని తర్వాత చివరిగా మనం చూద్దాం అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం, Acts second chapter first verse.
పెంతి పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు
పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు
అందరూ ఒక చోట కూడి ఉండిరి.
ఆ
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూడియున్న ఇల్లంతయు నిండెను.
ఆ ఆ ఉమ్ ఆ ఉమ్
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా
ఆ ఆ ఆ ఒక్కొక్కని మీద రాలగా అందరూ
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్కు శక్తిని అనుగ్రహించిన కొలది
ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి.
అన్య భాషలతో వారు మాట్లాడసాగిరి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. అక్కడున్న నూట ఇరవై మంది పైకి ఎవరు దిగొచ్చారు? పరిశుద్ధాత్ముడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బహుబలముగా ఒక్కొక్కరి మీదకి వచ్చి వ్రాలినప్పుడు దేవునికి స్తోత్రం, వారి నోర్లు ఏమైనాయి? అగ్ని చేత నింపబడ్డాయి. దేవునికి స్తోత్రం. వారు ఏ భాషలు? అన్య భాషలతో దేవుని ఘనపరచడం ప్రారంభించారు. దేవుని నామానికి ఆ వాక్కు శక్తిని అనుగ్రహించకొలది వారు మాట్లాడడం ప్రారంభించారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు బొంకిన పేతురు అక్కడ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కోపగించుకున్న యోహాను అక్కడ ఉన్నాడు. హల్లెలూయా. అనుమానించిన తోమా అక్కడ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇటువంటి వారందరూ కూడా దేవుని ఆత్మ చేత నింపబడిన వారై అన్య భాషలతో మాట్లాడుతూ పరిశుద్ధాత్ముడు వారికి అనుగ్రహించిన వాక్కు శక్తి కొలది వారు మాట్లాడిన మాటల తర్వాత వారి మాట విధానం మారిపోయింది. యేసు ప్రభువుతో తిరుగుతున్నంత వరకు బలహీనులు, అందరూ బలహీనులే, పన్నెండు మంది బలహీనులే. ఒకడు లేడనుకోండి, ఉరేసుకొని చచ్చిపోయినాడు, వాడికి ధనపిచాచి పట్టి. కానీ మిగతా పదకొండు మంది కూడా బలహీనులే. దేవునికి స్తోత్రం. కానీ ఆత్మ వారికి వాక్కు శక్తిని అనుగ్రహించిన కొల్లది వారు అన్య భాషలతో మాట్లాడుతూ దేవుని నామానికి మహిమ కలుగును గాక. వారి మాట విధానం మారిపోయింది. ఆమేన్. వాళ్ళు ఏమంటారు తెలుసా? వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు, మా కలిగిందే ఇస్తున్నాం. నజరేయుడైన యేసు నామములో లేచి, మా నీతి కాదు, మా భక్తి కాదు, వీణ్ణి లేపింది నజరేయుడైన యేసు క్రీస్తు అను నామం. ఆకాశం ఎందే గాని భూమి మీద అందే గాని ఆ నామానికి మించిన నామం లేదు. ఆ నామములోనే ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి. ఆ నామములోనే ప్రతి ఒక్కరికి రక్షణ కలుగుతుంది. ఆ నామములో అంటూ వారు ఏమయ్యారు? మాట్లాడడం ప్రారంభించారు. అక్కడ ఉన్న వారందరూ కూడా, ఆ యూదులందరూ కూడా చూసి ఏమన్నారు తెలుసా? ఒరే, విద్య లేని పామరులు వీరు, ఆ విద్య లేని పామరులు వీరు, వీరికి ఇట్టి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అంటూ అక్కడ ఏం రాయబడింది తెలుసా? వారి ధైర్యమును చూచి వారు ఆశ్చర్యపోయారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఎందుకంటే ఈ అపోస్తులందరి నోళ్లను ఎవరు స్వాధీనంలో పెట్టుకున్నారు? మారు మనసు బాప్తిసం తీసుకున్న తర్వాత నీ నోరు ఆయన స్వాధీనంలోకి వెళ్ళిపోవాలి. ఆత్మతో నింపబడిన తర్వాత నీ నోరు ఎవరు స్వాధీనం పోవాలా? చెప్పాలా గట్టిగా ఇంకొకసారి.
పరిశుద్ధాత్ముడు ఏం మాట్లాడమంటే అదే మాట్లాడాలా. దేవునికి స్తోత్రం. ప్రార్థన కూడా ఆయన సహాయంతో చేయాలా. రోమా ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తాం ఏమని? ఉచ్చరింప శోక్యము కాని మూలుగలతో కదా. మనం ప్రార్థన యుక్తముగా ఏ రీతిగా చేయాలో మనకు తెలియదు కాబట్టి ఉచ్చరింప శోక్యము కాని మూలుగలతో ఆయనే మన పక్షాన ఏం చేస్తాడంట? మాట్లాడతాడు. ఆయన్నే ప్రార్థన చేస్తాడు. ప్రార్థనలకు అందుకే నేను ఏమంటానంటే, ప్రార్థనలు ఎంటర్ కాగానే రెండు చేతులు పైకెత్తి నిన్నును అప్పగించుకొని అనాలి, ప్రభువా నా నోటి మాటలు నా హృదయపు ధ్యానము నీకు అంగీకారము కావాలంటే నీ ఆత్మ చేత నాకు సహాయం చేయండి. Holy Spirit God help me. పరిశుద్ధాత్ముడా, నేను యుక్తంగా ఎట్లా ప్రార్థన చేయాలో నాకు తెలియదయ్యా, నీవే నాకు సహాయము చేయి అని అన్నావనుకో, ఆయన ఇచ్చే మాటలు, ఆయన చేసే ప్రార్థన అది ప్రభావితంగా ఉంటుంది, జవాబులు తెచ్చే విధంగా ఉంటుంది, కార్యాలు చేసే విధంగా ఉంటుంది, అద్భుతాలను సృజించే విధంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మూడు సార్లు నాకు తెలియదని బొంకినోడు మొట్టమొదటిగా నిలబడి వాక్యం మాట్లాడితే మూడు వేల ఆత్మలు దేవుని వాక్యం కొరకు సంపాదించాడు. హల్లెలూయా. మాటలో నిలకడలేని పేతురు, మాటలో ధైర్యం లేని దమ్ము లేని పేతురు ఇప్పుడు నిలబడి మాట్లాడుతుంటే అక్కడ ఉన్నవారి హృదయాలు ఏమైనాయట? వాక్యము చేత కొయ్యబడ్డాయి అని చెప్పండి అందరు కూడా. పరిశుద్ధాత్ముడు మనము కలుసుకుంటే కొయ్యబడే కార్యాలు జరుగుతాయి, పాపముని విభజించే కార్యాలు జరుగుతాయి, ఒప్పుదల చేసే కార్యాలు జరుగుతాయి. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఇన్స్పిరేషన్ మెసేజ్లు ఉండవు అక్కడ. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. కార్యాలు చేసే ప్రసంగాలు బయటకు వస్తాయి. కొర్నేలి ఇంట్లో పేతురు ప్రసంగం చేస్తుంటే ఇంకా ఆయన ప్రసంగం అయిపోను కూడా అయిపోలేదు. దేవునికి స్తోత్రం. అక్కడున్న వారందరి మీదకి దేవుని ఆత్మ బహుబలముగా దిగి వచ్చాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. ఈ కడవరి సంఘం దేవుడు మనకిచ్చిన కృప ఏంటో తెలుసా? నీ నోటిని అనవసరంగా అనవసరమైన వాటికి వాడుకుంటున్నావు. ఈ రోజు నుండి నీ నోటిని నువ్వు భద్రంగా కాపాడుకుంటే నీవు నోరు తెరిస్తే పరలోకంలో ఏముందో భూమి మీదకి అది దిగి వస్తుంది. దేవుని బిడ్డలారా, పరలోకంలో ఎటువంటి కార్యాలు ఉన్నాయో ఆ కార్యాలు అనేకుల జీవితాల్లోకి విడుదలవుతాయి.
ఆమేన్, హల్లెలూయా. నీ ఇల్లు ఒక పరలోకం అయిపోతుంది. దేవునికి స్తోత్రం. నేను అందుకే ఎప్పుడు అంటుంటాను, చచ్చిపోయినాక చూసేది కాదు రాజ్యం, భూమి మీద ఉన్నప్పుడే చూడాలి రాజ్యం. అందుకే వచ్చాడు యేసు ప్రభు వారు. నీ ఇంట్లో ఒక పరలోకంలాగా ఉండాలి, నీ పిల్లలకు ఒక పరలోకంలో నివాసులుగా కనబడాలా. అది ఎప్పుడు వస్తుంది? ఆమేన్. చూడండి ఎప్పుడు వస్తుందో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సామెతలు పదహైదు ఇరవై ఆరు, సామెతలు పదహైదు ఇరవై ఆరు. చివరిగా దురాలోచనలు
దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు.
అందరూ ఆమేన్ చెప్దాం. నీ నోటి నిండా ఏం మాటలు ఉండాలా? దయగలవాన అని బాగానే పాడుతున్నావు. ఉందా దయ? ఉందా నీ నోట్లో? దయం ఉందా నోట్లో? దయతో కూడిన మాటలు ఏమంటున్నాడు అక్కడ? ఆయన దృష్టికి పవిత్రములు. నీ మాటలు ఏముండాలా? నీ దేవుడు ఎవరో తెలుసా? ప్రేమా ప్రేమా స్వరూపుడైనా. కాబట్టి నీ నోట కూడా ఏముండాలా? ప్రేమతో కూడిన, దయతో కూడిన మాటలే. ఆమేన్, హల్లెలూయా. బలవంతుల కోసం వచ్చాడా దేవుడు? బలహీనుల కోసం వచ్చాడా? మరి బలహీనతల్లో ఉన్నవాడిని చూసి ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు? ఆ బలహీనత ఉన్న వాడిని చూసి మాట్లాడడం కాదు, వాని దగ్గరికి పోయి దయగా ప్రవర్తించాల. అది దేవునికి పవిత్రములవి, ఆయన దృష్టికి అవి పవిత్రములు. దేవునికి స్తోత్రం. మన నోటిని కాచుకోవాలంటాడు ఎవరు? యాకోబు. దేవునికి స్తోత్రం. మన నోటికి ఏం పెట్టుకోవాలంటాడు? కళ్ళెం పెట్టుకోమంటాడు. గుర్రానికి పెట్టినట్టు మనము మన నోటికి పెట్టుకోవాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ చివరిగా పదహైదు ఇరవై మూడు, సరిగ్గా ప్రత్యుత్తరం ఇచ్చువానికి, సామెతలు పదహైదు ఇరవై మూడు.
సరిగా ప్రత్యుత్తరమిచ్చు వానికి దాని వలన సంతోషము పుట్టును, సమయోచితమైన మాట ఎంతో మనోహరము.
అందరూ ఆమెందని చెప్దాం. చెప్పండి, ప్రభువా, సమాయుచితమైన మాట నాకు దయచేయనైనా. సమాయోచితముగా మాట్లాడే జీవితము నాకు కావాలి. నా నోటికి దయను, సమాయుచితమైన మాటను మాట్లాడే తీరును నేర్పించండి అయ్యా, యేసు నామములో, ఆమేన్. సమాయోచితంగా మాట్లాడాల అంటే దాని అర్థం ఎప్పుడు ఏం మాట్లాడాలో అప్పుడే అది మాట్లాడాల. ఇద్దరు బాగా గొడవ పడుతున్నారు అనుకో, అక్కడ నువ్వు ఏం మాట్లాడాలా? కరెక్టే కరెక్టే, వాడిని కొట్టాల్సిందే, కొట్ట ఇంకో కొట్ట, నాలుగు కొట్టు, తన్ను పడ అది మాట్లాడతావా?
సరే సర్లే, పొరపాట్లు అవుతూ ఉంటాయి, ఓకే, దేవునికి స్తోత్రం, ఆమేన్. నీ మాట ఎదుటోని తలకాయ పగలకుండా ఉండాలా? ఆమేన్. అప్పుడు ఏం చేయాలా నువ్వు? సమాయోచితమైన మాటలు నేర్చుకోవాలి. అక్కడ పరిస్థితిని చూడాలా. మనలో ఉన్న ఆత్మ ఎవరో తెలుసా? యెషయా పదకొండు ఒకటిలో అంటాడు, ఒకటి రెండులో, జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, తెలివిని బుద్ధిని మనకు కలగజేసే ఆత్మ ఆయన పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ అనుభవం లేనోడికి ఆవేశాలు ఎక్కువ ఉంటాయి, ఆలోచనలు తక్కువ ఉంటాయి. దేవుడే మనకు జ్ఞానం, ఆయనే మనకు వివేకం, ఆయనే మనకు తెలివి. తెలివి తక్కువడా అని నిన్ను ఎవరు అన్నారు. నువ్వు ఆత్మతో నింపబడి ఉంటే నీ తెలివిని చూసి భయపడతారు, ఇది ఎంత తెలియగలిగినోడరా అని. అంటే వాని వాని వీడిని అందరినీ నడ్డి రగ్గొట్టి వడ్డీతోటి పెంచుకుంటాడు చూడు, వాడు కాదు తెలివినే కలిగినోడు. ఆస్తులు సంపాదించుకున్నాడు కాదు తెలివి సంపాదించుకున్నట్టు, ఆస్తులు సంపాదించుకున్నాడు కాదు తెలివి కలిగినోడు. ఎవడండి తెలివి కలిగినోడు అని అంటే, ఆమేన్, సమాయోచితంగా మాట్లాడేవాడు. ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మాట్లాడద్దో యేసుప్రభుని చూసి నేర్చుకోండి. నన్ను కాదు, ఎవరిని కాదు, ఎవరు అందరు ఫెయిలే, యేసుప్రభువే పాస్. ఆమేన్. ఆయనకు అంత టార్చర్ చేస్తున్న చక్రవర్తులు కదా, పిలాతు, హేరోదు వీళ్ళంతా, నువ్వు యూదులకు రాజువా అన్నాడు. నువ్వు అన్నట్టే అన్నాడు. సింపుల్గా నేను రాజును అన్నాడు ఎప్పుడు. ఎందుకంటే ఆయన రాజండి. రాజు రాజు అని ఎందుకు చెప్పుకోవాలా? ఆయన రాజే చెప్పినా చెప్పకపోయినా యేసునామములో నువ్వు అన్నట్టే అన్నాడు. మళ్ళీ అడిగాడు రెండోసారి, నువ్వు అన్నట్టే అన్నాడు. మళ్ళీ అడిగాడు మూడోసారి, ఇంకా మాట్లాడలేదు. ఎందుకంతే. Praise the Lord. పైనుండి అధికారం ఇచ్చాడు రా దేవుడు నీకు, నన్ను శిక్షించమని. ఆయన ఇయ్యకుంటే నీకు అంత సీన్ లేదు. హల్లెలూయా. నా పిల్లల కోసం నేను వచ్చాను భూమి మీదకి, నా వారి కోసం నేను వచ్చాను భూమి మీదకి. నేను ప్రాణం పెట్టే అధికారం నాకుంది, తిరిగి ప్రాణాన్ని తీసుకునే అధికారం నాకుంది. నేను పునరుత్థానమును శక్తిని కలిగిన రాజును. ఆమేన్. హల్లెలూయా. ఆ బోర్డు పెట్టేశారు పైన, శిలువ పైన, ఏమని? యూదులకు రాజు అని. అక్కడ వాళ్ళు అన్నారు, అరే రాజు అని పెట్టినావు ఏం రా బాబా అంటే, పెట్టిన రాసినంత రాజుని పెట్టేయండి అన్నాడు. ఆమె వాస్తవం అది. సమాయుచితమైన జ్ఞానం యేసు ప్రభులో ఉంటుంది. అందరూ నిందిస్తుంటే యేసు ప్రభు మాట్లాడుతున్నాడా? ఆ పాపి విషయంలో తల ఒలిచి నేల మీద ఏందో రాసుకుంటున్నాడట. నువ్వు నోరు తెరిస్తే అందరు శిక్షకులే. మౌనంగా ఉన్నాడు. అది సమాయోచితమైన మాట.
అయ్యా మేము మా శిక్ష మాకు ఇట్లా కేసులు దొరికితే మాత్రం రాళ్ళు కొట్టి చంపుతాం, మరి నీ కథ ఎందుకు చెప్పన్నారు. అట్లా వాడి వైపు తేరి చూసి అన్నాడు, మీలో పాపం లేనివాడు మొట్టమొదటి రాయి వేసి పోండి అన్నాడు. అంతే. పోండి అంటే అందరూ పోయినారు, ఎవరు లేరు అక్కడ, రాయేసేటోళ్ళు లేరు, రాళ్ళు ఉన్నాయి. కానీ వేస్తే ఇంకా ఏసై ఒక్కడే వేయాలి. ఎందుకు? ఆయనలో ఏ పాపం లేదు. ఛాలెంజ్ చేసినోడు నాలో పాపం ఉందని మీలో, అది సమాయుచందంగా మాట్లాడడం అంటే. Praise God. నేను అందుకే మీకు అందరికీ దండం పెట్టి చెప్పేది ఏంటంటే, ఒక తాగుబోతుని చూసినప్పుడు ఊరంతా తాగుబోతు అంటే నువ్వు నేను అనొద్దా మాట. తిరుగుబోతుని చూసినప్పుడు ఒక ఊరంతా తిరుగుబోతు అంటే నువ్వు నేను అనొద్దా మాట. వ్యభిచారాలను చూసి ఊరంతా ఒక మాట అంటే మనం అనొద్దా మాట. సమాయోచితంగా. ఎందుకు? పాపులను రక్షించడానికి వచ్చాడు పరిశుద్ధుడైన దేవుడు. ఆ రక్షకుని గురించి ప్రకటించే ప్రతినిధులం మనమంతా. లోకం పాపి అనే నువ్వు పాపి అన్నావు, ఇంకా తేడా ఏముంది అక్కడ? సమాయోచితంగా నువ్వు ఏం చేయాలా? ప్రవర్తించాలి. అది దేవుడి యొక్క విధానం. హల్లెలూయా. జ్ఞాని అంట తన కోపాన్ని ఏం చేస్తాడు? అంచుకుంటాడు. మూఢుడు తన కోపాన్ని వెల్లడిపరుస్తాడు. కోపపడుడి, పడాలా, కానీ ఎప్పుడు పడాలా? సమాయోచితంగా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఈరోజు ప్రభు మన నోటి గురించి మాట్లాడుతున్నాడు. అన్యుల్లాగా ప్రవర్తిస్తున్నారా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో నోటితో ఎన్ని పనులు చేస్తున్నావు? ఒకసారి మోషే అన్నట్టు మా దినములు ఈ నోటితో ఎన్ని పనులు చేస్తున్నాం ఒకసారి ఎంతసేపు మాట్లాడుతున్నాం క్యాలిక్యులేషన్ చేయండి. ఇంకా ఇంటికి వెళ్ళినాక ఇదే రోజు హోంవర్క్. ఒక బుక్ పెట్టుకొని ఇరవై నాలుగు గంటల్లో ఎంతసేపు నేను మాట్లాడాను, ఎన్ని విషయాలు మాట్లాడాను, ఎంత ఎక్కువగా నేను మాట్లాడాను, అవన్నీ ఒకసారి చూసుకోండి, మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే నీ మాటను బట్టే నీవు తీర్పులోనికి వస్తావన్నాడు ప్రభు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.